డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా తిరుపతి జిల్లా విశ్వ హిందూ పరిషత్ ఘన నివాళులు అర్పించింది. విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ సుధాకర్ బాబు నేతృత్వంలో V.H.P బజరంగ్ దళ్ కార్యకర్తలు ఎస్వి యూనివర్సిటీ ప్రవేశ ద్వారం వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
దినోత్సవం ఈరోజు మనం జరుపుకున్నాము. చాలా ఆనందంగా ఉంది. అసమానతల్ని ఆయన నిరూపించడానికి, రూపుమాపడానికి శాయశక్తులా జీవితాంతం కృషి చేసిన లెజెండ్ ఆయన, ఒక గొప్ప మహానుభావుడు, యుగానికే ఒక ఆదర్శ పురుషుడు. అటువంటి వారిని మనం సంస్కరించుకొని మనం కూడా ఆయన బాటలు నడిచేదానికి నేను నిరంతరం ఈ బాటను మనం చూపిస్తూ వెలుగుని, ఆయన ఇచ్చిన వెలుగును మనం అందరి జీవితాల్లో నింపడానికి ప్రయత్నం చేస్తాం.
ఎన్నో కష్టాలు పడి తను అయినప్పటికీ కూడా చదువుని చక్కగా కొనసాగించి ఉన్నత విద్యలు తను నేర్చుకుంటూ, అలాగే ఆ ఉన్నత విద్యల్ని ప్రతి పిల్లవాడికి, అంటే వెనుకబడ్డ తరగతులు, ఇతర తరగతులు, వెనుకబడ్డ జాతుల వాళ్ళకు కూడా అందించాలని ఒక తపనతోటి భారత రాజ్యాంగాన్ని రూపకల్పనలో ప్రధాన పాత్ర వహించడమే కాకుండా దేశ ప్రజలందరికీ కూడా సమాన్యాయం అందేటట్టు, అలాగే ఆ సామాజిక ఫలాలు, స్వాతంత్ర ఫలాలు అందరికీ అందేటట్టు కూడా ఆయన బాగా తపన చెంది ఒక మనకి వ్యవస్థని ఏర్పరిచి ఈ రోజుకి కూడా వ్యవస్థ ప్రకారము ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండడానికి ఎంతో కృషి చేశారు. మనకి సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా అంబేద్కర్ పేరు మనకి భారతదేశంలో ఉంటుంది, వారిని తలుచుకుంటూనే ఉంటామని. అలాగే యువత కూడా ఎన్ని అవమానాలు పడ్డప్పటికీ ఆయన పక్కన పెట్టి ఎలాగ ఉన్నత స్థానానికి చేరాడో, అలాగే ఈరోజు యువత కూడా అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకుని వాళ్ళు జీవితంలో పైకి రావడం కాకుండా దేశాన్ని కూడా ఒక ముఖ్య స్థానంలో నిలపాలని నేను కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై అంబేద్కర్.
జై భారత్ మాతాకి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సామాజిక సమరసతలో భాగంగా మనము భరతమాత ముద్దుబిడ్డలం అందరమని, మనమంతా బంధుగణమని, మరి భారతమాత యొక్క ముద్దుబిడ్డలమైనటువంటి మనం హిందూ మతంలో ఉన్నటువంటి అసమానతలు రూపుమాపి సంఘటితంగా ఉన్నప్పుడే మన దేశం బలోపేతం అవుతుందని ఆ హిందూ చైతన్యాన్ని రావడానికి ఆయన ఎంతో కృషి జరిపారు. మనం గమనించినట్లయితే కమ్యూనిస్టు పాలనలో చైనా కానీ రష్యా కానీ కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోయినారు. అదేవిధంగా అమెరికాలో కూడా నల్ల జాతుల మధ్య, తెల్ల జాతుల మధ్య జరిగినటువంటి ఘర్షణల్లో చాలామంది చనిపోయారు. కానీ అంబేద్కర్ గారు తన యొక్క శాంతి దూతగా తన రాజ్యాంగాన్ని చక్కగా నిర్మించి ఒక రక్తపోటు చిందకుండా మనలో ఉన్నటువంటి భారతీయ అసమానతను రూపుమాపి మనల్ని ఐక్యంగా ఉంచారు.
ఒకసారి ఆర్ఎస్ఎస్ వర్గం కూడా ఆయన వచ్చారు. ఇది మా విశ్వ హిందూ పరిషత్ ప్రాంతీయ సమావేశంలో తెలుపబడింది. ఆ వర్గకు వచ్చినప్పుడు ఆ ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి ఆ క్రమశిక్షణను, ఏ కుల మత భేదాలు లేకుండా ఉన్నటువంటి ఆ వర్గాల్లో ఉన్నటువంటి క్రమశిక్షణను చూసి ఆయన చాలా అక్కడ వాళ్ళందరినీ ఆ డాక్టర్ హెగ్డేవార్ గారిని చాలా ప్రశంసించి ఆ ఆర్ఎస్ఎస్ చేసినటువంటి గొప్ప కార్యాలను ముందుకు తీసుకెళ్ళమని చెప్పి భుజం తట్టి ఆయన వెనక నిలిచాడు. కాబట్టి జై భీమరావు అంబేద్కర్ గారికి.